ఏంటంటే పిల్లలకు ఇంటి నుంచే మనం సంస్కారం నేర్పాలి. చిన్న పిల్లలకు నేను చెప్పుకుంటా పోతే గంట అయినా ఒడవది, అది నా ఆక్రోశ, నా ఆవేదన అనేది. దయచేసి ఇది మనము మోదీ గారు మొన్న ఎర్రకోట మీద నుంచి మనకు ఒక పిలుపిచ్చారు. ఆ మహానుభావుడు ఏ ఊరికే ఏది ఇవ్వడు. ఆయన ఇచ్చిందంటే వంద కాదు, వెయ్యి కాదు, దానికి కోటి కారణాలు ఉంటాయి. మనం ఈరోజు ప్రపంచంలోనే ఒక బుల్లెట్ను కూడా మనం దిగుమతి చేసుకునే స్థాయి నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈరోజు BrahMos missile, Akash air defence system అందరికి తెలిసి తెలియకపోతే గూగుల్లో కొట్టుకోరా మాకు తెలుస్తుంది. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే శత్రువుల కన్ను కప్పి కూడా ఏది కూడా మన శత్రువుది కూడా మన దాని కన్ను కప్పి మన దగ్గర రాదు. అటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టాలు ఇవన్నీ తయారు చేస్తుందంటే మన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంతో లక్షల కోట్ల, వందల కోట్ల రూపాయలు మనం ఇలా మిసైల్స్ వేరే దేశాలకు సప్లై చేస్తున్నాం, లైన్ కడుతున్నాం మన దగ్గర అంటే అది ఆ ప్రభుత్వము, ఆ మహానుభావుడు, వాళ్ళ అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక అద్భుతమైన మన దేశం గురించి, మన దేశ హితం గురించి వాళ్ళు పోరాడుతున్నారు. ఆయన మన ఎర్రకోట మీద నుంచి వారు మహానుభావులు ఈ స్వదేశీ వస్తువులను కొనండి అని పిలిపించారు. దయచేసి ప్రతి ఒక్కరికి తెలుసు ఏది స్వదేశంలో మీ గూగుల్లో చేసుకోండి. విదేశీ వస్తువులు ఏమైనా మీరు నమ్మండి నమ్మకపోండి. నేను కొన్ని సంవత్సరాల క్రితం క్రెటా కారు కొన్నాను, మా పెద్దబాబు అడిగితే కొద్దిగా రాను రాను ఇంకా అవగాహన పెరుగుతుంది, మెచ్యూర్ అవుతున్నాం కదా, కావాలి, మారాలి కదా, ప్రపంచం ఎట్లా నడుస్తుందని చూస్తున్నాం కాబట్టి మనం ప్రపంచం న్యూస్ క్రెటా కారు కొన్నాము. నా కొడుకు ఖచ్చితంగా నాకు ఇంకో చిన్న కొడుకు కూడా క్రెటా కారు కావాలన్నాడు. నథింగ్ డూయింగ్ అని చెప్పేసిన. నేను మన స్వదేశీ కొంటా అని చెప్పిన, నీకు ఇష్టం ఉన్నది 1,00,000 రూపాయలు ఎక్కడైనా సరే నేను మన స్వదేశీ మహేంద్ర కారు కొన్నాను. అబద్ధం ఆడతలేను. మీ అందరూ కూడా స్వదేశీ కార్లు మంచి బ్రహ్మాండమైన ఫీచర్స్ ఉంటాయి మన కార్లలో. టాటా కొనండి, మహానుభావులు రతన్ టాటా గారు ఎటువంటి మనిషి, అటువంటి మనిషి మళ్ళీ పుడతాడా? పుట్టాడు. బిపిన్ రావత్ గారు మహానుభావులు, మన రక్షణ దళ అధికారి, మన మహానుభావులు, మన దురదృష్టం హెలికాప్టర్ ప్రమాదం చనిపోయింది. వారు ఒకసారి మనం ఏమన్నాడు, మనం ఒకేసారి 2.5 యుద్ధాలు చేయాలన్నాడు. 2.5 యుద్ధాలు అంటే చాలా మందికి పెద్దలు అందరూ ఉన్నారు, అన్నలు గారు అందరికీ అర్థమవుతుండొచ్చు, కానీ నేను కూడా మీకు వివరిస్తాను. చిన్న ఒకటే నిమిషాలు నేను క్లోజ్ చేస్తామా, దయచేసి సమయం లేదు, ఈ సమయం ఇప్పుడు రాదని నేను చెప్తున్నాను మీకు. మీరు మారవాలంటే పిల్లలు మీరే మారవాలి, ప్రతి తల్లి మారవాలి. ఒక్కొక్కరు మీరు 50 మంది చెప్పండి మీ స్నేహితులకు, కిట్టి పార్టీలు కూర్చొని గేములు ఆడండి, నేను అద్దంటలేను. ఏమన్నా రీల్స్ చేయండి. ఇది కూడా మీరు 5 నిమిషాలు చర్చ పెట్టండి అమ్మా, మీ పాదాలకు నమస్కారం చేసి చెప్తుండే. చర్చ పెట్టండి, ప్రతి దానిలో కిట్టి పార్టీలో చర్చ జరగాలి. ఈ పాంప్లెట్ తీసుకపోయి ఇంకా నేను 1000 అంటే పంపిస్తాను, ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఈ స్వదేశీ వస్తువులు కొనడం వల్ల ఇవాళ మనం ఎంత మిగులు బడ్జెట్ అవుతుంది. చాలా బెంజ్ కార్లలో 140, 150 కిలోమీటర్ స్పీడ్లో పోతున్నామంటే 4 లైన్స్ రోడ్లు, మహానుభావులు స్వర్ణ చతుర్భుజని మహానుభావులు మన వాజ్పేయి గారు అంకురార్పణ చేసిన దాన్ని ఇలా ఒక రోజులో 60-70 కిలోమీటర్లు వేసుకుంటూ పోతుంది బ్రహ్మాండంగా రోడ్లు. ఈశాన్య రాష్ట్రాల్లో కూడా రోడ్లు వేసుకున్నాం మనం.
అప్పుడు ఎప్పుడు ఆ గవర్నమెంట్ ఇదంతా కూడా మన స్వదేశీ వస్తువులు కొనడం వల్ల ఇంకా అద్భుతమైన దేశాన్ని మనం తయారు చేయగలుగుతాం. దయచేసి మీరు ఏది కొన్నా, అగ్గిపెట్టె కొన్నా, స్వదేశ కాదా అని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోనండి అమ్మ. దయచేసి ఈ పాంప్లెట్ ఇంకా నా దగ్గర 1000 ఉన్నాయి. ఇంకా నేను ఎన్ని నాకు 10,000 ఖర్చు అయినా మొన్ననే చేయించాను మీ అన్నింటిను, మళ్ళీ కూడా చేయించి అందరికి ఇస్తాను. నరేంద్ర అన్న చెప్తున్నాను, మన ప్రకాష్ అన్నకు, శ్రీధర్ అన్నకు, కృష్ణ గవర్నర్ గారికి అందరికీ చెప్తున్నాను, మీకు పంపిస్తాను. మీరు ప్రతి మీటింగ్లో ఇచ్చండి. నేను భజన పిచ్చి, నాకు భజనలో పోయినప్పుడు 10 మంది ఉన్నా సరే భజన భక్తులు, నాకు ఒక పాట అవకాశం తక్కువ వచ్చినా సరే అన్న, నేను 100 పాటలైనా పాడతా కానీ హార్మోనియం మీద ఒక పాట నాకు తక్కువ ఉంది. కానీ నేను ఒక 5 నిమిషాలు టైం ఇవ్వని, నేను శబరిమాత ఆశ్రమంలో పోతే కూడా ప్రతి రెండో శనివారం తాడువాయి ఒక 150 మంది ఉంటారు, వీరకి కూడా వస్తారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి నేను 5 నిమిషాలు ప్రతి నెల చెప్తున్నా. నేను పాట నాకు పాటలే, నాకు పాటకు వేదికలు వస్తున్నాయి, నాకు ఇటువంటి వేదిక దొరకదు. అందుకే నేను చెప్తున్నాను, మీరు ప్రతి కిట్టి పార్టీలో దీని గురించి చెప్పండి. దయచేసి చెప్తున్నాను, అందరు కిట్టి పార్టీలు ఉన్నారు, ఎంజాయ్ చేయండి, సరదా చేయండి. సరదా కూడా ముఖ్యమే జీవితంలో. కానీ ఇది చేయండి. దీన్ని మనం కొనడం వల్ల మన దేశ బడ్జెట్ ఎంత పెరుగుతుందో మీరు ఊహించరు, మీరు ఊహించరు. దీన్ని కొని దయచేసి మీరు అందరూ కూడా ఇప్పటికే కాలాతీతం అయింది, భోజన వ్యవస్థ అయింది, భోజన వ్యవస్థ కూడా అయింది, అందరికీ ఆకలేదు కాబట్టి దయచేసి నా మాటలు, ఈ నాలుగు మాటలు, నా ఆవేదన, నా ఆక్రోశాన్ని విన్నందుకు.